హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా బాగా ఇష్టపడుతున్నారు. కొంతమంది నాకు షార్ట్స్లో ఏదైతే ప్లాన్ ఉందో అది ఒక్కసారి వీడియో పెట్టండి అక్క అని కూడా అడుగుతున్నారు. నేను వీడియో చేసేటప్పుడు మీరు స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. నేను కొంచెం ఎక్కువసేపే పెడతాను స్క్రీన్ మీద. సో అలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇప్పటి నుంచి అయితే నేను అవి షార్ట్స్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, చాలా వరకు హెల్ప్ అవుతుంది కాబట్టి మీకు. అండ్ ఈ అక్షయ తృతీయకి మీరు టైటిల్లో చూసినట్టుగానే నేను గోల్డ్ అయితే తీసుకున్నాను. ముందుగా నేను ఏం తీసుకున్నాను అని చూయించే ముందు నేనైతే చిన్న సేవింగ్ గురించి అయితే మాట్లాడతాను. మనం రీసెంట్ వీడియోస్లో సేవింగ్స్ ఎట్లా చేయాలి, అమౌంట్ని గోల్డ్ తీసుకోవడానికి అనేది చెప్పాను కదా. అయితే చిన్న చిన్న వస్తువులకైతే నేను చెప్పిన సేవింగ్స్ అప్పుడే మీరు వెంటనే సేవ్ చేసుకోవడం, ఇట్లా వన్ ఇయర్ సేవ్ చేసుకున్నా అట్లా వెంటనే తీసేసుకోవచ్చు చిన్న చిన్న వస్తువులు అయితే. కానీ ఒకవేళ ఒక పెద్ద వస్తువు తీసుకోవాలి అనుకుంటున్నారు, చిన్న చిన్నవి కాదు, అందరికీ చిన్న చిన్న వస్తువులు ఇష్టం ఉండవు, పెద్ద వస్తువులు కావాలి అని అనుకుంటారు. యాక్చువల్గా అది కూడా ఒక మంచి పద్ధతే, ఎందుకంటే చిన్న చిన్న వస్తువులు మనం రేపు మన పిల్లలకి పెట్టినా కూడా కళ్ళకు కనిపించవు అనమాట. పెద్ద వస్తువులు అయితే కొంచెం కళ్ళకు కనిపిస్తాయి. ఓకే, జస్ట్ వాళ్ళకి కనిపించేది ఏంటి ఎవరికైనా సరే పెద్ద వస్తువులు అంటే కొంచెం కళ్ళకు మంచిగా కనిపిస్తాయి అనమాట. ఓకే, ఎక్కువ పెట్టారు వీళ్ళు గోల్డ్ అని కనిపిస్తుంది అనమాట. సో అందుకోసంగా నేనేం చెప్తానంటే మీరు ఏదైతే సేవింగ్స్ చేస్తున్నారో దాన్ని గోల్డ్ కాయిన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ అక్షయ తృతీయకి నేనైతే గోల్డ్ కాయిన్ తీసుకున్నాను మలబార్ నుంచి. సో ఇలా మీరు సేవ్ అయితే చేసుకోవాలండి, కంపల్సరీ చేసుకోవాలి. పెద్ద వస్తువులు కావాలంటే గోల్డ్ కాయిన్ రూపంలో ఉండాలి. ఇట్లా నార్మల్ షాప్స్లో వెళ్ళి మీరు అంటే ఇట్లా ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ఇవి తీసుకునేటప్పుడు కూడా మనకి ఏంటి దీని మీద బిఐఎస్ హాల్ మార్క్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అలాంటివే తీసుకోవాలన్నమాట. అలాంటివి కాకుండా మీరు నార్మల్గా వెళ్ళి తీసేసుకొని బయట ఎక్కడైనా చేపించేద్దామనే వద్దు, ఎందుకంటే అవి ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. సో కొంచెం నమ్మకస్తుల దగ్గర, ఈ హాల్ మార్క్ ఉండే వాళ్ళ దగ్గర ఇట్లా చూసి మీరు తీసుకోండి. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే షాప్స్లో కూడా గోల్డ్ కాయిన్స్ ఉండట్లేదండి, ఎందుకంటే అందరూ కూడా గోల్డ్ కాయిన్స్ తీసేసుకుంటున్నారు, ఆర్నమెంట్ తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా అందరూ గోల్డ్ కాయిన్స్ లేవు లేవు అని చెప్తున్నారు. చాలా కష్టం అవుతుంది కూడా గోల్డ్ కాయిన్స్ దొరకడం. అయితే నేను ఒక్కోసారి ఆన్లైన్లో కూడా తీసేసుకుంటాను. మనకి బయట అయితే ఏంటంటే కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట, ఒక వంద రెండు వందలు రేట్ అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది. బట్ ఆన్లైన్లో ఏంటంటే అక్కడ ఎంత ప్రైస్ పెట్టారో అంతే తీసుకోవాలి. కొన్నిసార్లు తప్పదనమాట, ఇట్లా కాయిన్స్ దొరకనప్పుడు ఏం చేయలేం కాబట్టి అలా తీసుకోవాల్సి వస్తుంటుంది కూడా. అయితే మీకు డైరెక్ట్ వెబ్సైట్స్ ఉంటాయి, మలబార్, joyallukas, ఈవెన్ సెంకో జ్యువెలర్స్లో కూడా నేను తీసుకున్నాను. సో అట్లా వెబ్సైట్ ఉంటాయి మనకి, భీమా జ్యువెలర్స్, వీళ్ళందరివి వెబ్సైట్స్ ఉంటాయండి మనకి ఆన్లైన్. అంటే గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే ఆ వెబ్సైట్ కనిపించేస్తాయి. డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మనం పర్చేజ్ అయితే చేసేసేయచ్చు అనమాట. ఈవెన్ గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఏంటి, ఏం ఆఫర్స్ ఉన్నాయి, స్కీమ్స్ అన్నీ కూడా మనం ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. కొంచెం అంటే ఐడియా ఉన్న వాళ్ళైతే ఈజీగా చేసేసుకుంటారు, కొంచెం భయం ఉండే వాళ్ళైతే మాత్రం బయట వెళ్ళి తెచ్చుకోవడం బెటర్, స్టోర్కి వెళ్ళి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొంచెం కాయిన్స్ దొరకడం కష్టంగానే ఉంది నాకు. అతి కష్టం మీద మలబార్లో అయితే దొరికిందనమాట. నేను ఫస్ట్ జాయిల్కాస్కి వెళ్ళాను, అక్కడ నాకు దొరకలేదు.
ఎందుకంటే ఎప్పుడు మలబారే తీసుకుంటా కదా, ఫస్ట్ joyallukas తీసుకుందాము. కాయిన్స్లో ఎప్పుడు నేను joyalukasలో తీసుకోలేదనమాట. మలబార్వే తీసుకెళ్ళి joyalukasలో ఇచ్చేసి ఆర్నమెంట్ ఏదైనా తీసుకోవడం అలవాటైంది. కానీ ఇట్లా ఎందుకంటే ఇది చక్కగా ఇట్లా వచ్చేస్తుంది మనకి, ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయి నాకు ఇంక మలబార్ దగ్గరికి తీసుకున్నా. మలబార్, భీమా ఇట్లాంటివి బాగుంటాయి అనమాట. సో ట్రై చేయాలని ట్రై చేయండి. ఏంటి నెక్లెస్ ఉంది తమ్నేల్లో ఏమో ఇప్పుడేమో కాయిన్ చూపిస్తున్నారు Radha గారు అనుకోవద్దు, చెప్తా, అది కూడా చెప్తాను. సో నేను ముందుగా ఒక పెద్ద నగల కోసం మీరు ఎలా దాచిపెట్టుకోవాలనేది చెప్తున్నా. Coins is the best thing అండి. ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు, రేపు ఉన్న రేటు ఈ రోజు ఉండదు. నైట్ నైట్ ఎన్ని ఫ్లక్చువేషన్స్ తెలుసా. మొన్న అయితే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండిందండి రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్. దానికి ముందైతే seven thousand five sixteen rupees ఉంది, ఫైవ్ హండ్రెడ్ అయింది. మళ్ళీ నైట్ నైటే ఫోర్ ఫార్టీ ఎయిట్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఫోర్ ఫార్టీకి వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు ఫైవ్ not three ఉంది. ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అనమాట గోల్డ్. ఇది లైవ్ ప్రెడిక్షన్ చేసుకుంటా అంటే మీకు అర్థమైంది, బట్ అందరికి అంత టైం ఉండదు కాబట్టి నేను చెప్తున్నాను. గోల్డ్ మహా అంటే రెండు వందలు అటు రెండు వందలు ఇటు తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది అనమాట. మీరు ఏం చేస్తారంటే ఈ సేవింగ్ ఈ మంత్ సేవింగ్ అయిపోయింది నాకు, ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కునేంత సేవ్ చేసుకున్నాను నేను ఈ మంత్ అంటే ఇంకా అస్సలు ఆలోచించకుండా మీరు ఆర్నమెంట్ కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ వెళ్ళేసి ఆ రోజు కాయిన్ తెచ్చేసుకోండి. ఆ రోజు రేట్ ఆ రోజేనండి. నెక్స్ట్ ఇక తగ్గుతుంది, కొంచెం ఫ్లక్చువేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాదనమాట. సో గోల్డ్ రేటు కొంచెం తక్కువ ఉంటుంది. మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ అనగానే మళ్ళీ పెరిగిపోతూ ఉంటుంది రేట్. అవి చూసుకోండి కొంచెం. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అండి, నేను చెప్పినట్టుగా గోల్డ్ నేను ఎప్పుడు త్రీ థౌజండ్ అప్పటి నుంచి చూసాను ప్రైస్, ఇప్పుడు సెవెన్ థౌజండ్కి వెళ్ళిపోయింది. అంటే ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ నుంచి గోల్డ్ రేట్ అనేది మనకి పెరిగిపోతూనే ఉందన్నమాట, ఎక్కడ తగ్గట్లేదు. సో ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ రూపంలో ఇట్లా కాయిన్స్ రూపంలో చేసుకుంటే బెటర్ అనమాట. మాకు సవర్ అంటే ఎనిమిది గ్రాములు అనమాట లెక్క. ఇక్కడ తులం అంటారు తెలంగాణ సైడ్, అది పది గ్రాములు, ఒక్కో సైడ్ పదకొండు గ్రాములు కూడా ఉందండి. నేను చెప్పే ప్రకారం మీరు జస్ట్ అంచనా వేసుకోండి. ఒక సవర్ అంటే ఎనిమిది గ్రాములు, ఎనిమిది గ్రాములు అంటే ఒక చిన్న చైన్ అట్లాంటివి వస్తుంది. కమ్మలు అయితే పెద్ద పెద్ద కమ్మలే వస్తాయి అనమాట. ఎనిమిది అంటే ఒక ఫోర్ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ కమ్మలు అయితే వస్తాయి. అదొక ఎస్టిమేషన్ వేసుకోండి. దాన్ని బట్టి మనం ఎంత సేవ్ చేయాలి ఏంటనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో కాయిన్స్ అనేవి తీసుకోవడం వల్ల ఏంటి అంటే ఒక గ్రామ్ కానివ్వండి, రెండు గ్రాములు కానీ మీరు సేవ్ చేసుకుంటూ ఉంటే రేపు కొంచెం ఒక నాలుగైదు సవర్లో కూడా ఒక పెద్ద నెక్లెస్ లేకపోతే హారము ఒక ఆరు సవర్లు అట్లా వస్తుంది అనమాట, ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడున్న రేట్లకి కొంచెం అటు ఇటు అవుతుంది. సో నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక నెక్ సెట్ అయితే మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది నేను అక్షయ తృతీయకి తీసుకునేది అనమాట. కాకపోతే ఈ అక్షయ తృతీయకి తీసుకున్నది కాదండి, నేను three and half year back తీసుకున్నది అనమాట.
నా సేవింగ్స్తో నేను తీసుకున్నది. ఇలాగే నేను గోల్డ్ని కాయిన్స్ రూపంలో సేవ్ చేసి ఆ తర్వాత ఇదైతే చేపించాను అనమాట. చూడండి ఒకసారి, ఇది నేను మా పాప కోసం చేపించాను అనమాట, నా కోసం కాదు చేపించింది. ఈ డిజైన్ joyalukkas ఇది, చెప్పడం మర్చిపోయాను. ఇది యాక్చువల్గా నేను చేయించానండి. joyalukasలో వెళ్ళినప్పుడు కనిపించిన సెట్ని నేను వెంటనే ఫోటో తీసుకున్నాను. యాక్చువల్గా కొన్ని షాప్స్లో ఫొటోస్ వీడియోస్ అలౌడ్ ఉండదు, బట్ నాకు లక్కీగా రోజు దొరికింది, ఫోటో తీసుకున్నాను. అది తీసుకొచ్చి నెల్లూరులో చేయించాను అనమాట. నెల్లూరు వాళ్ళు ఉంటే అర్థమైపోద్ది, చిన్న బజార్ సైడ్ మొత్తం గోల్డ్ షాప్లే మాకు అక్కడ. అక్కడ మాకు తెలిసిన అంకుల్ దగ్గర చేయించాను అనమాట. ఒకసారి పీస్ చూడండి, మీకు నేను తర్వాత కూడా చూపిస్తాను బ్యాక్ సైడ్ కెమెరాతో కూడా డిజైన్. ఇది తరతరాలు వచ్చే డిజైన్ అనమాట. ఈ ఇయర్కి అయిపోతుంది ఓల్డ్, లేకపోతే ఈ ఒక ఫోర్ ఇయర్స్కి ఇది ఓల్డ్ అయిపోద్ది అనుకోవడానికి లేదు. నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ కూడా యూస్ చేసుకోవాలన్నమాట, నా మనవరాళ్ళు లేకపోతే <laughs> ఇంకా అట్లా అనమాట, అలా యూస్ చేసుకోవచ్చు చక్కగా. అందుకని ఇలా ముత్యం సెట్ లాగా చేపించాను. కాకపోతే దీని వెనక కూడా ఒక స్టోరీ ఉంది. ఇది ఎన్ని సవర్లు అనేది చెప్తాను. ఇదైతే నాలుగున్నర సవర్ దాకా అయిందనమాట. ఇదైతే అప్పట్లో నేను తీసినప్పుడు గోల్డ్ రేటు తక్కువే అనమాట. Three thousand eight hundred four thousand something price ఉన్నప్పుడు నేను చేపించాను అనమాట. ఇది నాకు అప్పుడు చాలా తక్కువ రేటు ఉండింది గోల్డ్. సో నాకు మహా అంటే ఇది నాలుగు సవర్లు అయింది కాబట్టి నాకు సేవింగ్, గోల్డ్ కాయిన్ సేవింగ్ కూడా చాలా ఈజీగానే అయిపోయింది అనమాట. అప్పుడు కొంచెం మంచిగా అంతా సేవ్ చేస్తూ ఉండేదాన్ని. సో గోల్డ్ కాయిన్స్ రూపంలోనే సేవ్ చేసేదాన్ని, ఎందుకంటే ఇలాంటివి తీసుకోవాలనుకుంటే మనకి గోల్డ్ అనేది గోల్డ్ కాయిన్స్ రూపంలోనే బెటర్ అనమాట. ఒకేసారి మనం వెళ్ళి పెట్టాలన్నా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పటికప్పుడే తీసేసుకోవాలంటే కష్టం కాబట్టి ఇలా సేవింగ్ చేసుకొని మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా నేను కాయిన్స్ రూపంలో మళ్ళీ ఇయర్ అక్షయతృతీయకి నేనైతే మళ్ళీ సేవింగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా కాయిన్స్ రూపంలో మేబీ నెక్స్ట్ ఇయర్కి అట్లా ఈ కాయిన్స్ కానీ అయితే దేవుడి దయ వల్ల సేవింగ్స్ మంచిగా అయితే మళ్ళీ మనకి అట్లీస్ట్ ఇంత నెక్లెస్ కాకపోయినా ఒక చిన్నదైనా చేయించుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్, బుట్టలు అలాంటివి ఏదైనా పెద్దవి కొంచెం చూసుకోవచ్చు అనమాట సేవింగ్స్ని బట్టి. ఇదనమాట సెట్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం ఫ్లోరల్ అనమాట, ఫ్లవర్స్ వచ్చాయి. అయితే మీరు చూస్తే దీని మీద రోడియం పెయింట్ ఉంటుంది చూడండి, రోడియం పెయింట్ ఉంటుంది దీని మీద. సో దీన్ని ఫస్ట్ నేను joyalukasలో చూసినప్పుడైతే ఇక్కడ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్లో చిన్న చిన్న ముత్యాలు ఉండేయండి. అందుకే కింద మనకి ముత్యం వచ్చి ఉంటుంది పెండెంట్ చూడండి, ఇట్లా ఈ ఈ చైన్కి కింద ముత్యం ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా ముత్యాలు ఉన్నాయి. మనం అతి తెలివితో నేను ఏం చేశానంటే ముత్యాలు ఇక ఎక్కువ స్టోన్స్ ఎందుకు ఎక్కువ అవే అయిపోతున్నాయి, ఆల్రెడీ స్వీటీకి ముత్యం చైన్ కూడా ఉందన్నమాట, మళ్ళీ ముత్యమే అవుతుంది, దీనికేమో ఇదే సెట్ అవుతుంది. అందుకు నేనేం చెప్పానంటే చేసే అన్నకి, అన్న ముత్యాల వరకు తీసేసేయండి, ఒట్టి ఫ్లవర్స్ వదిలేసేయండి అని చెప్పాను అనమాట.
ఆయన చెప్పాడు కూడా అప్పుడు, అట్లా కాదమ్మా ఉంటేనే కొంచెం బాగుంటుందేమో డిజైన్ ఒకసారి చూసుకోండి అని అంటే, లేదు లేదు బాగానే ఉంటుంది, ఎందుకు బాగోదు, ఎట్లా కింద డ్రాప్ లాగా వచ్చింది కదా సో బాగానే ఉంటుంది అని చెప్పేసి నేను అన్నాను అనమాట. ఆయన కూడా ఉండి మేబీ బాగానే ఉండొచ్చేమో లేమ్మా అయితే అలాగే చేసేస్తాలే అన్నాడు. తర్వాత చేసి నాకు పీస్ అయితే తెచ్చిచ్చేసాడు. తెచ్చిచ్చిన తర్వాత నాకు అప్పుడేం అనిపించలేదు అనమాట, ఓకే బాగుంది చాలా అనిపించింది. బట్ ఏ ఫంక్షన్లో అయినా ఎప్పుడైనా పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఫంక్షన్కి స్వీటీకి మెడలోకి వేసినా నాకేసినా అందరూ ఏమనుకునే వాళ్ళు అంటే ఇది ఇట్లా రివర్స్ పడిపోయిందేమో చైన్, అందుకే డిజైన్ ఏం కనపడట్లేదు దీని మీద, ఇట్లా మొత్తం గోల్డ్ అనమాట. ఎందుకంటే రోడియం ఇది బాగానే ఉండొచ్చు, మీకు ఇప్పుడు కళ్ళకి బాగానే కనిపిస్తుండొచ్చు, ఎందుకంటే దీని మీద నేను రోడియం పెయింట్ అనేది వేయించాను, అదే రోడియం పాలిష్ వేయించాను, పెయింట్ కాదు రోడియం పాలిష్ అనేది వేయించాను అనమాట. దీనికి ముందు ఎలా ఉంది పీస్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను. సో అందుకనే డిజైన్ చేయించేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి జాగ్రత్తగా చేయించాలి, మిస్టేక్ చేయకూడదు. ఇప్పుడంటే దీనికి ఇలా సెట్ అయ్యింది, ఒకవేళ సెట్ కాకపోయి ఉంటే అందుకోసం అనమాట. సో అలా జాగ్రత్తగా చేయించాలి. ఒకసారి దీన్ని నేను బ్యాక్ సైడ్లో కూడా మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే పెట్టుకొని చూపిస్తా చూడండి పీస్ ఎంత బాగుంటుందో అసలు. నాకైతే భలే నచ్చేసింది అనమాట. నా కూతురికైతే ఇంకా చాలా బాగుంటుంది మెడలో. నేను తన కోసమే చేయిస్తాను అనమాట, ఏది కూడా నా కోసం ఎప్పుడు అనుకోను, తన్ని దృష్టిలో పెట్టుకొని చేపిస్తాను అనమాట. ఎందుకంటే మనకి ఇంక తర్వాత వాళ్ళే కదండి, వాళ్ళకే ఇవ్వాల్సింది కూడా. సో ఇలా ఉంటుందన్నమాట నెక్ పీస్ చూడండి. దాని నెక్ పీస్ అయితే ఇలా ఉంటుంది.
ఫస్ట్ ప్లెయిన్గా ఉన్నప్పుడు నెక్ పీస్ చూపిస్తున్నా మీకు చూడండి, అంతా గోల్డే ఉంటుంది. ఇంకా అసలు తర్వాత అనిపించింది అనమాట, దీనిలో ఏమైనా స్టోన్స్ పెట్టిద్దామని అడిగితే డిజైన్ పాడైపోద్దని చెప్పారు. రోడియం పాలిష్ అయితే ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది, ట్రై చేయండి అన్నారనమాట. అసలు వేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా అయిపోయిందో. నాకు ఇప్పుడు ఈ ప్లెయిన్ది నచ్చలేదు అనమాట, ఈ రోడియం పాలిష్ వేసిన తర్వాతే నెక్ పీస్ నిజంగా చాలా చాలా నచ్చేసింది.
ఇవి ఇయర్ రింగ్స్ అనమాట చూడండి ఇట్లా ఉంటాయి ఇవి ఇయర్ రింగ్స్ అయితే.
ఇప్పుడు మీకు నెక్ పీస్ కనిపిస్తుంది కదా, నేను లైట్ వేస్తే అంతగా బ్యూటిఫుల్గా ఏం కనిపించట్లేదు కెమెరాలో ఇది, కానీ ఆఫ్ కెమెరా చాలా బాగుంది. ఒకసారి లైట్స్ ఆఫ్ చూపిద్దామని చూపిస్తున్నాను మీకు, ట్రై చేస్తున్నాను మీకు ఎట్లయినా మంచిగా చూపించాలని చెప్పి. ఎవరికైనా నచ్చితే దీన్ని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇదా అనమాట మొత్తం ఫ్లవర్స్ తోటి డిజైన్ అనమాట. స్టోన్స్ పెట్టిద్దామన్నా కూడా మళ్ళీ డిజైన్ పాడైపోద్ది, రోడియమే ట్రై చేయండి అన్నారు. రోడియం వేసిన తర్వాత అయితే నాకు నిజంగా చాలా నచ్చింది. సో అది మీరు చేయించేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేయించుకోండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది.
సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నేను కూడా పెద్ద నగలకి ప్లాన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చిన్నవి వద్దు, ఎక్కువ చిన్న చిన్నవి తీసుకోవడం అలవాటు అయిపోయింది. సో ఇష్టంగా ఉంటుంది అనమాట రింగ్స్ కానివ్వండి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, స్టడ్స్ ఇలాంటివి ఎక్కువ ఇష్టపడతాను అనమాట. సో అలా కాకుండా ఆడపిల్లలు ఉంటే మెయిన్గా అండి తప్పుగా అనుకోవద్దు ఎవరు, మనం ఎంత పెట్టినా మనకి తప్పదు బాధ్యత. ఆడపిల్లల తల్లిదండ్రులు అంటేనే బాధ్యత, అది అది ఎవరు మార్చలేరు కూడా, ఎన్ని వచ్చినా మారవు అవి. సో పెట్టాలి తప్పదు, ఇక మన రెస్పాన్సిబిలిటీ అంతే అనమాట. సో నచ్చిందని అనుకుంటున్నాను. నా నెక్ సెట్ ఎలా ఉంది ఏంటనేది కూడా చెప్పండి. సేవింగ్ స్టార్ట్ చేయండి, మీరు కూడా సేవ్ చేసి చక్కగా పెద్ద నగలు తీసుకుంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, నా వీడియో చూసి మీరు కూడా సేవింగ్ స్టార్ట్ చేశారని. సో అంతే ఈరోజు వీడియో అయితే. మళ్ళీ మనం మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు టాటా బాబాయ్.